రాష్ట్రంలో గత ప్రభుత్వంలో విద్యారంగం అటకెక్కిందని రాష్ట్ర ప్రైవేట్ జూనియర్ కళాశాల సంఘం అధ్యక్షుడు గౌరీ సతీష్ అన్నారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సందర్భంగా ఆ సంఘం సభ్యులతో హన్మకొండలో సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మద్దతు ఇవ్వాలని ఆ సంఘం నిర్ణయించుకుంది. భారాస హయాంలో విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందని ఆయన విమర్శించారు. అధ్యాపకులు, నిరుద్యోగుల సమస్యలకు దారి చూపే కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని ఆయన వ్యాఖ్యానించారు.
విద్యా సంస్థల యొక్క నిర్వాహకులుగా ఎందుకు మేము మద్దతు ప్రకటిస్తున్నామనంటే, గత 10 సంవత్సరాల నుంచి మనమందరం కూడా ఏదైతే సమాజానికి రెండు కళ్ళుగా భావించే విద్యా వైద్యం మనం అందరికీ కూడా ప్రాథమిక అవసరాన్ని కూడా బాగా తెలుసు. అలాంటి విద్య ఆటకెక్కిందని భావించినటువంటి మనమందరం కూడా కర్రుగాల్చి బీఆర్ఎస్ పార్టీకి వాత పెట్టినటువంటి విషయం మీ అందరి ద్వారా ఒక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాం. మరి విద్యావంతులుగా మనమందరం కూడా సమస్యలు పేరుకుపోయినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్థల యొక్క సమస్యలు కానీ, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి అధ్యాపకుల యొక్క సమస్యలు కానీ, ప్రభుత్వానికి అటు సమస్యలకు వారధిగా ఉండవలసినటువంటి వారిని ఎన్నుకోవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దయచేసి విఘ్నులుగా మనం అందరం కూడా ఆలోచన చేయాలి.
ప్రజల గొంతుకై విద్యార్థుల, నిరుద్యోగుల, ఉద్యోగుల, ప్రజల, రైతుల సమస్యలను నిత్యం తనే వారి యొక్క సేవకునిగా పనిచేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్నను గెలిపించడం అనేది మన మూడు జిల్లాల్లో ఉన్నటువంటి విజ్ఞులైనటువంటి ఈ గ్రాడ్యుయేట్స్ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అందులో భాగంగా ఇవాళ ప్రైవేటు జూనియర్ కళాశాల యాజమాన్యం ముందుకొచ్చినందుకు మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ.